హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించే రెసిపీ ఏంటంటే వంకాయ టమాటా ఉల్లిపాయ వేసి రోటి పచ్చడిలా చేసుకుంటాము. దీన్ని రోటి పచ్చడి అనొచ్చు, తర్వాత వంకాయ గుజ్జు పచ్చడి అని కూడా అనొచ్చు. ఇదేంటంటే అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ ఈ పచ్చడి మీలో ఎంతమంది తెలుసు నాకు కామెంట్ చేయండి. తెలియకపోతే కనుక ఇలా నేను చేసే విధంగా చేసి ఒకసారి ట్రై చేయండి. పచ్చడి అయితే చాలా బాగుంది, చాలా సింపుల్ అయిపోతుంది, తర్వాత టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఏంటంటే వంకాయలు తీసుకోవాలి, లేత వంకాయలు తీసుకోవాలి. కట్ చేసేసి నీళ్ళలో వేసి, ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత మూకుడు తీసుకుని దాంట్లో ఒక టూ త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత ముందుగా ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకోవడం వల్ల పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ముందు వేసేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. సో అది వేగిన తర్వాత మంచిగా వాసన వచ్చిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ కలుపుకోవాలి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు కలిపేసి మూత పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, వంకాయ ముక్క లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంటే కనుక సరిపోతుంది. ముక్క కూడా మెత్తబడుతుంది అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది పచ్చడికి. అదే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి తొందరగా మగ్గిపోయినట్టు అనిపిస్తుంది, కానీ ముక్క ఏంటంటే గట్టిగానే ఉంటుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. తర్వాత ఒక రెండు నిమిషాలు పోయాక టమాటీలు, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి పెట్టేశారనుకోండి, తర్వాత ముక్క మెత్తబడిందో లేదో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని గ్రైండర్లోకి షిఫ్ట్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ ఆడుకుంటే సరిపోతుంది. ఇట్లా చల్లారిన తర్వాత నేను ఇందులో చింతపండు కూడా వేసేసాను. ఈ టైంలోనే చింతపండు వేసేసాను. లేదు అనుకుంటే ఇక్కడ మర్చిపోతే కనుక మీరు చివరాఖర్లో, పచ్చడి చివరాఖర్లో చింతపండు గుజ్జు తీసి వేసుకుంటే సరిపోతుంది. సో అది రెండుసార్లు పల్స్ మోడ్లో పెట్టి ఆడేసుకున్నాం అనుకోండి పచ్చడికి సరిపోతుంది, ఎక్కువ రుబ్బక్కర్లేకుండాను. తర్వాత అదే పాన్లో టూ త్రీ స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ తర్వాత ఆవాలు మెంతులు ముందు వేసేసేయండి. అవి వేగిన తర్వాత చిటపటలాటగా వేగిన తర్వాత పోపు సామాన్లు అంటే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసి అవి వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న వంకాయ పచ్చడి ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలి. అండ్ దాంట్లో కొంచెం మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి తిప్పి ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ టైంలో మీరు ఏమైనా చింతపండు అక్కడ వేయలేదనుకుంటే ఈ టైంలో ఇక్కడ చింతపండు గుజ్జు తీసి వేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా ఉప్పు, రుచికి సరిపడా కారము, ధనియా పొడి, కొంచెం గరం మసాలా వేసామనుకోండి సరిపోతుంది, కారంగా సరిపోతుంది. ఉప్పు, పుల్ల, కారం సరిపోయా లేదా అని చెప్పేసి ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే కనుక ఈ టైంలో వేసేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి ఇంతేనండి. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ రైస్లోకి చపాతీలో కూడా మంచి టేస్ట్ వస్తుంది నంచుకుని తిన్నామంటే. మీకు ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ గురించి చెప్పండి. Thank you for watching.